గుట్టలుగా పేరుకుపోయిన భూ సమస్యలతో రెవెన్యూ అధికారులు సతమతం అవుతున్న పరిస్థితి. వీటికి తోడు రోజుకో రకమైన కొత్త సమస్య వారి దృష్టికొస్తోంది. ఈ క్రమంలో రెవెన్యూ సదస్సుల్లో వచ్చే సమస్యలను పరిష్కరించేందుకు భూభారతికి ఎంత సమయం పట్టనుంది? ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే అధికారులపై ఎలాంటి చర్యలు ఉండనున్నాయి? సర్వే రికార్డుల్లో నంబర్లు, వాటిలోని లోపాలు, భూధార్ కార్డు నంబరు, సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం వంటి అంశాలను ఇప్పుడు చూద్దాం.
ఏడాది లోపల మొత్తం భూ ప్రక్షాళన చేస్తాము రాష్ట్రంలో అని చెప్తున్నారు. అసలు ఎట్లా?
అంటే ధరణి రాకముందు మీరు ఒక కార్యక్రమం జరిగింది రెండు వేల పదిహేడులో ఎల్ఆర్యూపీ పేరుతోటి, ల్యాండ్ రికార్డ్స్ అప్డేషన్ ప్రోగ్రామ్ పేరుతోటి భూరికాల ప్రక్షాళన అంటే కాగితాలని గ్రామాలకు పంపి సరిచేసి రికార్డ్ చేశారు. అప్పుడు జరిగిన పొరపాటు ఏంటి, ఇరవై ముప్పై శాతం సరికాకముందే వంద శాతం అయిపోయింది, తొంభై ఐదు శాతం అయిపోయింది అనటం వల్ల ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే, అది చట్టంలో రాసాం, భూభారతి చట్టంలో ఒక నియమం ఉంటుంది, ధరణిలో ఉన్న రికార్డు భూభారతిలో తాత్కాలికంగానే కొనసాగుతుందని చట్టంలో రాసి ఉంటుంది. మరి ఎందుకు తాత్కాలికంగా కొనసాగుతుంది? ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, ధరణి రికార్డే యథాతథంగా భూభారతిలోకి వచ్చేసింది అని అనుకుంటారు. యథాతథంగా రాలా, ఇప్పటికుంటుంది యాజ్ it is. ఎందుకంటే మధ్యలో టైం ఇచ్చినట్లే రైతులకు ఇబ్బంది జరగకుండా ఉండాలని తాత్కాలికంగా కొనసాగుతుందని చెప్పి. మరి దీర్ఘకాలికం ఏం జరుగుతుందంటే నాలుగు పనులు ప్రభుత్వం చేయబోతుంది. మొట్టమొదటిది ఏంది, రీసర్వే జరగాలి, చేసి కొత్త రికార్డు తయారు చేయాలని భూభారతి చట్టంలో ఉంటుంది. అందుకే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై గ్రామాలలో పైలట్ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఆ నూట యాభై గ్రామ పైలట్లో కూడా ఒక నాలుగు గ్రామాలు ముందుగా మొదలు పెట్టబోతున్నారు. రాబోయే రోజుల్లో ఈ పన్నెండు వేల రెవెన్యూ గ్రామాలను రీసర్వే జరిగి కొత్త రికార్డు తయారైతే భూభారతిలో పూర్తి కొత్త రికార్డు వస్తుంది. ఇది దీర్ఘకాలికంగా జరిగేది. సర్వే చేసినప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు వస్తున్నాయి, వాటిని ఎట్లా అధిగమించాలి, సర్వేర్లు ఎవరు చేయాలి, ప్రైవేట్ సర్వే చేయాలా, గవర్నమెంట్ చేయాలా, డీజీపీఎస్ వాడాలా, జీపీఎస్ వాడాలా, డ్రోన్ టెక్నాలజీ వాడాలా, ఇవన్నీ కూడా ఈ పైలట్లో తేలుతాయి. ఈ పైలట్ సక్సెస్ఫుల్ అయితే ఏమవుతుందంటే రాబోయే రోజులలో దాదాపుగా పన్నెండు వేల గ్రామాలలో కొత్త పటాలు, కొత్త టీపన్లు తయారైతే కొత్త రికార్డు తయారవుతుంది. ఆ కొత్త రికార్డు ఆధారంగా భూభారతి పూర్తిగా మారుతుంది. ఇది దీర్ఘకాలికం. ఈ లోపల ఏం జరగాలని భూభారతి చట్టం చెబుతుంది అంటే, భూ రికార్డుల ప్రక్ష ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి భూభారతి ధరణిలో తప్పొప్పుల్ని సవరించాలి అని చెప్పి భూభారతి చట్టం చెప్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు రెవెన్యూ సదస్సులు, భూ వివాదాలు తగ్గాలి అంటే, గెట్టు పంచాయతీలు తగ్గాలన్నా రిజిస్ట్రేషన్ చేయడానికంటే ముందే, మ్యూటేషన్ జరగడానికంటే ముందే భూముల సర్వే కనుక చేసినట్లయితే గెట్టు పంచాయతీలు లేకుండా ఉంటే రికార్డు చాలా క్లీన్గా ఉంటున్న ఉద్దేశంతో భూభారతి చట్టం ఒక నియమం పెట్టింది. నియమం ఏంటంటే మీరు వ్యవసాయ భూములని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా లేదా వారసత్వంగా వచ్చినప్పుడు మ్యూటేషన్కి వెళ్ళడానికి అప్లికేషన్ చేసుకోవాలన్నా మీ దరఖాస్తుతో పాటు సర్వే పటం ఉండాలి అని రూల్ పెట్టారు. మరి సర్వే ఎవరు చేయాలి? ప్రభుత్వ సర్వేలు సరిపోరు. కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే మండలానికి ఐదు ఆరు మందిని లైసెన్స్ సర్వేయర్లని పెట్టి వాళ్ళకి సర్వే మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు లైసెన్స్ ఇస్తుంది ప్రభుత్వం. అంటే వాళ్ళు సర్వే చేయడానికి ఎలిజిబుల్. వీళ్ళు వెళ్ళి ఈ మ్యూటేషన్ కంటే ముందు లేకపోతే రిజిస్ట్రేషన్ కంటే ముందు సర్వే చేసి ఒక రఫ్ మ్యాప్ తయారు చేస్తారు. ఆ మ్యాప్ దస్తావేజుతో పాటు లేదా దరఖాస్తుతో పాటు పెడతారు. ఒకసారి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ అయిపోయిన తర్వాత ఓ గ్రామంలో ఇట్లాంటి మ్యాప్లు పదో ఇరవై యాభై అయిన తర్వాత ఈ మ్యాప్లని రెగ్యులర్ మండల్ సర్వేయర్ పోయి మళ్ళీ వ్యాలిడేట్ చేస్తాడు. వ్యాలిడేట్ చేసినప్పుడు ఏమవుతుంది, అవి మళ్ళీ మామూలు రికార్డులు తెచ్చుకోవడానికి ఉంటుంది. సో ఈ లైసెన్స్ సర్వేయర్ల పాత్ర కేవలము రిజిస్ట్రేషను మ్యూటేషన్ కంటే ముందు భూములని సర్వే చేసి మ్యాప్ తయారు చేసి ఇవ్వడం వరకే ఉంటుంది. ఇక రీసర్వే విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం రీసర్వే చేయబోతుందో సాధారణంగా రీసర్వే అంతా కూడా ప్రభుత్వ సర్వేయర్లే సర్వే చేస్తారు. ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడు ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రైవేటు వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ సర్వే చేసిన ప్రాంతాలు ఉన్నాయి.
రెవెన్యూ సదస్సుల వరకే వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉందా, లేకపోతే ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకుంటే ఆ భూ సమస్యలు పరిష్కారం చేస్తారా?
భూభారతి చట్టం ఏమంటుందంటే ఎవరికి సమస్య ఉన్నా ఎప్పుడైనా భూభారతి వెబ్సైట్ ద్వారా అందులోనే ఒక ఫామ్ ఉంటుంది, ఏ సమస్యకి దానికి ఒక ఫామ్ ఉంటుంది, అది నింపి వెయ్యి రూపాయలు ఫీజు కడితే ఆ దరఖాస్తు సంబంధిత అధికారికి వెళ్తుంది. అది ఎప్పుడైనా నిరంతరం జరిగే ప్రక్రియ. ఈ రెవెన్యూ సదస్సులు ఎందుకు వచ్చినాయంటే ఆ వ్యక్తే వెయ్యి రూపాయలు ఫీజు కట్టుకొని కంప్యూటర్లో దరఖాస్తు పెట్టుకోవడం కాదు, ఇప్పటిదాకా లక్షల సంఖ్యలో సమస్యలు పేరుకుపోయినాయి కాబట్టి ప్రభుత్వమే గ్రామానికి వెళ్ళాలి, రెవెన్యూ శాఖ గ్రామానికి వెళ్ళి వీలైనంత పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఇది కేవలం ఒక ప్రత్యేక కార్యక్రమం మాత్రమే.
కాబట్టి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. దరఖాస్తు కూడా మాన్యువల్గా పెట్టుకోవచ్చు, అధికారి గ్రామానికి పోతాడు, అన్ని చూస్తాడు. ఇది కానప్పుడు ఎప్పుడైనా సరే భూభారతి వెబ్సైట్ ద్వారా అందులో ఏదైతే నమూనా ఉంటుందో ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎప్పుడు దరఖాస్తు పెట్టుకున్నా పరిష్కారం చేయాల్సిన బాధ్యత రెవెన్యూ యంత్రాంగం పైన ఉంటుంది.
సార్, ఇంకొకటి భూ ఆధార్ నెంబరు, భూ ఆధార్ కార్డు, ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏంది? దేన్ని భూ ఆధార్ కార్డు దేనికి ఉపయోగిస్తారు, భూ ఆధార్ నెంబర్ దేనికి ఉపయోగిస్తారు?
తిరుమల మీరు ఒకసారి ఈ ఆఫీస్కి రావాలనుకోండి, కమిషన్ ఆఫీస్కి రావాలనుకోండి, మీరు గూగుల్లో కొట్టి చూస్తే కమిషన్ పేరు వచ్చి మీ లొకేషన్ చూపిస్తుంది. మీరు అట్లనే ఏ ప్లేస్ చూసినా మీరు గూగుల్లో ప్రతి ప్లేస్కి ఒక నంబర్ ఉంటుంది చూడండి. మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయగానే ఏ ప్లేస్ని క్లిక్ కొట్టినా ఒక నంబర్ చూపిస్తుంటుంది. అట్లా ప్రతి వ్యవసాయ కమతానికి కూడా ఒక యూనిక్ నంబర్ ఉండాలి అనేది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దాన్నే మనం unique land parcel identification number అంటాం. ఈ యుఎల్ పిన్ దీనికి షార్ట్ ఫామ్. ఈ యుఎల్ పిన్ కొట్టగానే ఆ భూమి ఎక్కడుందో చూపించాలి. సో ఇప్పుడు భూభారతి చట్టం ఏమంటుందంటే ప్రతి కమతానికి అక్షాంశాలు రేఖాంశాలు నిర్ధారించి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఇవ్వాలి అంటుంది. అదే భూదార్ నంబర్. ఇక భూదార్ కార్డు ఏంటంటే భూ యజమానికి ఇచ్చే కార్డు. ఈ రోజున దేశంలో ప్రతి పౌరుడికి ఒక ఆధార్ కార్డు ఉంది. మీ ఆధార్ నెంబర్ కొట్టగానే మీకు సంబంధించిన సమస్త సమాచారం ఒక చోట చూడడానికి అవకాశం ఉంది.
కానీ భూమికి అట్లుందా? నేను భూమి సర్వే నెంబర్ ఆరు అని కొట్టి ఇక్కడ అక్కడ బ్యాంకులో కుదరబెట్టా లేదా చూడాలంటే వేరే చోట చూడాలి, కోర్టు కేసు ఉందా అంటే ఇంకో చోట చూడాలి, లేకపోతే ఇంకేదైనా ఉందా అంటే వేరు వేరు చోట్ల మనం సమాచారం వెతుక్కోవాలి. అట్లా కాకుండా ప్రతి రైతుకు కనుక తన భూమికి సంబంధించి ఆధార్కు ఎట్లా ఉన్నట్టుగా భూధార్ నంబర్ కనుక ఇవ్వగలిగితే భూధార్ కార్డు రైతుకు వస్తుంది, సమగ్రమైన తన భూమి సమాచారం ఆ కార్డులో ఉంటుంది. సో భూధార్ కార్డు భూ యజమానికి, భూధార్ నెంబరు భూమి కమతానికి.
ల్యాండ్ రికార్డ్స్ డిజిటలైజేషన్ అంటున్నారు మీరు. ఆ డిజిటలైజేషన్ చేసినట్లయితే ఈ అక్రమాలకు, అవినీతికి పూర్తిగా ఫుల్ స్టాప్ పడుతుందా?
ఈ సాఫ్ట్వేర్ నిర్వహణ ప్రైవేట్ సంస్థ నుంచి ప్రభుత్వ సంస్థకు వచ్చింది కాబట్టి బ్యాక్ ఎండ్ వెళ్ళి మార్చుతారనో లేకపోతే యజమానికి తెలియకుండానే రికార్డులు మార్చే అవకాశాలు ఉండవు, ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ నిర్వహిస్తుంది కాబట్టి. భూభారతి చట్టం ఏమంటుందంటే మీరు ఇప్పుడున్న భూ భూభారతి రికార్డులో ఏ మార్పు చేయాలన్నా కంపల్సరీగా ఉత్తర్వులు ఉండాలి, అలా కనపడాలి. ఇగో పలానా ఉత్తర్వుల ప్రకారం ఇది ఇట్లా మారింది, అట్లా లేకపోతే బాధ్యత రెవెన్యూ అధికారులు తీసుకోవాల్సి వస్తుంది. ఈ రెండు. ఇక మూడోది డిజిటలైజేషన్ అంటే కేవలం ఆర్ఓఆర్ రికార్డు మాత్రమే కాదు, ఇప్పటిదాకా ఉన్న అన్ని కీలక రికార్డులు కూడా స్కానింగ్ జరిగి కంప్యూటర్లకు రావాలి. ఆ ప్రయత్నం కూడా కొనసాగుతుంది. పాత పహానీలు కావచ్చు, సేత్వార్ కావచ్చు, కాసరా కావచ్చు, టీపన్ కావచ్చు, ఇవన్నిటి కూడా స్కానింగ్ జరగాలి, అవన్నీ కంప్యూటర్లకు రావాలి. దాంతోపాటుగా అసలు ఇన్ని రికార్డుల స్థానంలో ఒకే ఒక రికార్డు ఉంచగలిగే ఒక వ్యవస్థ వైపు మనం వెళ్ళాలి,
మన దగ్గర స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తే ఈ భూ చట్టాలు చాలా ఉన్నాయి. ఈ చట్టాలన్నింటినీ క్రోడీకరించి ఒకే చట్టాన్ని తీసుకొచ్చేదానికి అవకాశం ఏమైనా ఉందా?
చెయ్యాలి. అసలు యాక్చువల్లీ నేను ఎంతో కాలం నుంచి మాట్లాడుతుంది అదే, ఒకటే రికార్డు ఉండాలి, ఒకటే చట్టం ఉండాలి, భూములకు ఒక రికార్డే ఉండాలి, అన్ని భూ చట్టాలు కలిపి సింగిల్ చట్టం కావాలి. ఇన్ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక ప్రయత్నం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అది ప్రభుత్వాలు మారటం వల్ల అర్ధంతరంగా ఆ ప్రయత్నం ఆగిపోయింది. ఇప్పుడు దేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే భూమి చట్టం తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నాయి. ఇటీవల కాలంలో అంటే రెండు వేల పదహారులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చాలా సక్సెస్ఫుల్గా ఒక చట్టం తెచ్చుకుంది, ఉత్తరప్రదేశ్ ల్యాండ్ రెవెన్యూ కోడ్. ఆ రాష్ట్రంలో ఉన్న చట్టాలన్నీ కలిపి ఇప్పుడు ఒకటే చట్టం ఉంది యూపీలో. తెలంగాణలో కూడా భూభారతి చట్టం వస్తున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, రెవెన్యూ మంత్రి గారు అసెంబ్లీ కూడా చెప్పారు, రాబోయే రోజులలో అన్ని చట్టాలు కలిపి ఒకే చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని. భూభారతి చట్టంలో ఒక నియమం ఉంటుంది, రివిజన్. ఆ రివిజన్ ఏం చెప్తుందంటే ఆ సెక్షన్ సంబంధించి ఎవరైనా ఈ రాష్ట్రంలో నేను చెప్పిన భూదాన్ కానీ, వక్ఫ్, ఎండోన్మెంటు, ఫారెస్టు ఈ భూములని పట్టాగా మార్చుకున్నట్లయితే ఎవరైనా ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వచ్చు. దాని వెబ్సైట్ ద్వారా సీసీఎల్ఏకి అధికారాలు కట్టబెట్టింది చట్టం. సీసీఎల్ఏ చర్య తీసుకొని వాటిని మళ్ళా రద్దు, ఆ పాస్బుక్ రద్దుపరచడం, ఒకవేళ భూమి ప్రైవేట్ వ్యక్తుల పరమైతే తిరిగి స్వాధీనపరచుకోవడానికి కూడా భూభారతి చట్టంలో ఈరోజు నియమం ఉంది. ఎవరైనా రికార్డు ట్యాంపరింగ్ చేసినా, దురుద్దేశపూర్వకంగా తప్పుడు ఉత్తర్వులు ఇచ్చినా, లేకపోతే ప్రభుత్వ భూములు ఈ భూములన్నింటినీ పట్టా మార్పిడి చేసినా వాళ్ళ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడానికి, దాని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా భూభారతి చట్టంలో అవకాశం ఉంది. ఎప్పుడైతే ల్యాండ్కి ఒక యునీక్ ఐడెంటిటీ వస్తుందో ఇట్లాంటి వాటిని అడ్డుకట్ట వేయడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు సాదా బైనామా తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేలు ఉన్నాయని చెప్తున్నారు.
వీటన్నిటిని ఆ దరఖాస్తులు యాజ్ it is పరిష్కారం పరిష్కారం చేస్తారా, లేకపోతే దాంట్లో కూడా ఏది అర్హత కలిగింది ఏది అర్హత లేనివి అని పరిశీలించిన తర్వాత అర్హమైనవి చేస్తారా?
ఇప్పుడు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల దరఖాస్తులు రెండు వేల ఇరవైలో ప్రభుత్వానికి వచ్చినాయి. వాటికి పరిష్కారాన్ని చేయడానికి చట్టంలో వెసులుబాటు లేకపోవటం వల్ల హైకోర్టు స్టే ఇచ్చింది. భూభారతి చట్టంలో నియమం ఏమొచ్చిందంటే అప్పుడు ఇచ్చిన దరఖాస్తులని ఇప్పుడు ఇచ్చిన ఈ చట్టం కింద దరఖాస్తులుగా పరిగణించి వాటిని పరిష్కారం చేసే అధికారాలని ఆర్డీఓలకి కట్టబెట్టింది చట్టం. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల దరఖాస్తులలో నోటీసులు ఇవ్వాలి, విచారణ చేయాలి. ఏ వేటికైతే అర్హత ఉంటుందో వాటికి మాత్రమే పట్టాలు వస్తాయి. అర్హత ఏం చూడాలి? రెండు వేల పద్నాలుగు లోపల కొనుగోలు చేసి ఉండాలి, కొనుగోలు చేసిన వ్యక్తి చిన్న సన్నకారు రైతు అయి ఉండాలి, ఇప్పుడు ఆ భూమి వారి అనుభవంలో ఉండి ఉండాలి, ఆ రెగ్యులరైజ్ చేసే నాటి ఫీజు కట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఈ అన్నిటిని ఫుల్ఫిల్ చేసిన తర్వాతనే పట్టాలు వస్తాయి. ఎవరికైతే కండిషన్స్కు లోబడి లేరో వాళ్ళ దరఖాస్తులు తిరస్కరణ అవుతాయి.
Okay sir, thank you. ఇది భూభారతి చట్టం సంబంధించి భూమి సునీల్ చెప్తున్న విషయాలు. కెమెరామెన్ నరేందర్తో తిరుపతి రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.